అందరికి నమస్కారం. ఈ పూట వచ్చేసరికి బ్యూటిఫుల్ కలెక్షన్తో మేము ముందుకు వచ్చేసానండి. ఎస్, ఇది బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే ఒక బ్యూటిఫుల్ collection, mega clearance sale అనమాట. బ్యూటిఫుల్ శారీస్, that అదిరిపోయే కలెక్షన్ అండ్ రీజనబుల్ ప్రైజెస్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, సింగిల్ టైం వీడియో అనమాట. Single video, single time video. Green colour అండి. మన కింద వచ్చేసరికి యాంటిక్ వీవింగ్తో ఇలాగ ప్యారెట్స్ అయితే వస్తాయి. ప్రతి చీరకి బ్లౌజ్ వస్తుంది, ప్రతి చీరకి పళ్ళు అనేది వస్తుందండి. ప్రతి చీరకి రిచ్ పళ్ళుస్ వస్తాయి, ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయి, హ్యాండ్ పర్పస్కి బార్డర్ అయితే వస్తుంది. అండ్ చీరలు వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. Only only thousand ninety nine free shipping అండి. థౌజండ్ నైంటీ నైన్ మీకు ఫ్రీ షిప్పింగ్లో ప్యూర్ మైసూర్ డోలా అండి. దాని ఏమంటారు, మూంగా డోలా అండి. లైట్ వెయిట్ శారీస్. డోలాలో మాకు లైట్ వెయిట్ కావాలనుకున్న వాళ్ళు చక్కగా తీసుకోండి. థౌజండ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబిలిటీలో ఉన్నాయండి. సో గాలా బార్డర్తో అయితే వస్తాయి. డ్యామేజెస్ మిస్టేక్స్ ఏమీ లేవు. ఎవ్రీ శారీకి బ్లౌజెస్ వస్తాయి. ప్రతి చీరకి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్రాండెడ్ శారీస్ వస్తాయి అనమాట. సో నార్మల్గా ఇవి కూడా పదమూడు వందల యాభై రూపాయలు పెట్టవలసిన శారీస్ అండి. చాలా మంది ఏమనుకుంటామంటే ప్లెయిన్ కదా అనుకుంటాం, కానీ మాకు అన్ని కలిపి వస్తాయి. ఇదిగోండి ఇలాగా కొన్ని ఏంటంటే ఇదైతే బ్లౌజ్ లేదండి. ఎయిట్ నైంటీ నైన్ అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. దీనికి బ్లౌజ్ లేదు.
బుట్టలు
ఎనిమిది తొంభై తొమ్మిది అండి.
గ్రీన్.
చూపిస్తారు, ఎందుకైనా మంచిది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది, ఎనిమిది ముప్పై మూడు కనబడుతుంది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది అండి. దీనికి బ్లౌజ్ లేదు. ఎనిమిది తొంభై తొమ్మిది వేసారు, పర్లేదు వేసే చెప్తా. బార్డర్ చూసి గుర్తుపడదాం, బార్డర్ చూసి గుర్తుపడదాం. ఎనిమిది తొంభై తొమ్మిది అండి బ్లౌజ్ లేనిది. ఇదిగోండి వైలెట్ కలర్లో బ్లూ కలర్లో కనబడుతుంది, కానీ లావెండర్లోనే థిక్ కలర్ అండి. ఇది లావెండర్లో థిక్ కలరు. అసలు బ్లౌజ్ బ్రొకెట్ వచ్చింది, పళ్ళు హెవీ పళ్ళు వచ్చింది, శారీ అదిరిపోయిందండి. సో కొంచెం బ్లూ కలర్లో వంగపూ కలర్ అనమాట. Thousand ninety nine free shipping అండి. Thousand ninety nine free shipping. మళ్ళీ ఇవ్వలేని కలెక్షన్ అండి. మాకు అన్ని థర్టీన్ ఫిఫ్టీలో రా వచ్చిన స్టాక్ అండి ఇవి. కాకపోతే మనకి గ్రేడియేషన్లు గట్రా ఉండవు. ఇదిగో తర్వాత ఏరుకుని మనం ఇలాగ ప్లెయిన్స్ అన్ని తక్కువ రేటు పెట్టుకుని సేల్ చేసుకోవడమే. Thousand ninety nine free shipping అండి. అండ్ ఇది చూడండి రంకాట్ స్టైల్, పూర్తిగా రంకాట్ స్టైల్ అనమాట. బ్లౌజ్ బుట్టి స్టైల్ అయితే వచ్చింది. చీర కొంచెం అంత నలిగింది. డెఫినెట్గా ఈ చీరకైతే ఐరన్ అయితే పడుతుంది. థౌజండ్ నైంటీ నైన్ అండి, ఇచ్చేస్తున్నాము థౌజండ్ నైంటీ నైన్కి ఈ రోజున. అండ్ పికాక్ బ్లూ కలర్ అండి. అండ్ దీనికి వచ్చేటప్పటికి మిస్టేక్ ఉంది, నేను చూపిస్తాను. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో చూడండి ఒక్కసారి, ఇదిగోండి ఇది పళ్ళు పాటు లెహంగాకి ఏదైనా యూజ్ అవుతుందంటే తీసుకోండి. ఇది డ్యామేజ్ వచ్చింది చీర. ఒకసారి చూసినట్టయితే ఎగ్జాక్ట్గా మీకు ఇదిగోండి టూ ప్లేసెస్లో ఉన్నాయండి. ఈ రెండు ప్లేసెస్లో డ్యామేజ్ ఉన్నాయి. కుర్చీలు పెట్టుకునే స్టెప్పులు ఎదురుగుండా వస్తాయి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. టూ ప్లేసెస్లో ఉన్నాయి. Just for seven fifty rupees అండి. ఏడు వందల యాభై, ఏడు వందల యాభై అండి. చీర ఖరీదు ఏడు వందల యాభై. క్యాలిక్యులేటర్ కనబడదండి మాకు, అవసరానికి కనబడవు. ఉందలే.
ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటాము. పికాక్ బ్లూ కలర్, ఫోన్లో డల్ బ్లూ లా కనబడుతుంది కానీ పికాక్ బ్లూ కలర్ అండి. సో ఇది కూడా గ్రీన్ కలర్ అండి. చూడండి చక్కగా టాసిల్స్ వచ్చాయి. అండ్ శారీ చాలా బాగుంది. బ్లౌజ్ not available అండి, బ్లౌజ్ లేదండి దీనికి. ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇంకొక పీస్ కూడా గ్రీన్లో చూపిస్తానండి. ఇది కూడా ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీకు బార్డర్ చూపిస్తాను, ఇదిగోండి. ఇది కూడా ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. దీనికి కూడా బ్లౌజ్ లేదు, దీని తర్వాత దానికి కూడా బ్లౌజ్ లేదు. సో లైట్ వంగపూ కలర్ అండి, ఇది లైట్ కలర్ అనమాట. మీకు బ్లౌజ్ అవైలబిలిటీలో ఉందండి. శారీ కూడా చాలా బాగుంది. Thousand ninety nine free shipping అండి, పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి ప్యూర్ మైసూర్ క్రేప్ అండి. ఇది ఈ కలర్ వచ్చింది కానీ ఇది కానీ అదే ఇందులో ఏ పింకో రెడ్ బ్లూనో వస్తే శారీ ప్రైస్ పదిహేను వందలు అమ్మచ్చు. ప్యూర్ మైసూర్ క్రేప్ అండి, మైసూర్ క్రేప్ ఇది. సో సిల్వర్ వీవింగ్ అయితే ఇచ్చారు. Mysore crepe thousand ninety nine only అండి. బ్లౌజ్ కూడా ఉందండి, థౌజండ్ నైంటీ నైన్ అండి. థౌజండ్ నైంటీ నైన్కి మైసూర్ క్రేప్ ఇది. సో మళ్ళీ మళ్ళీ చూసుకోండి, thousand ninety nine blue colour, thousand ninety nine అండి. చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్ శారీ అండి. సో గ్రీన్ కలర్ అండి, సెల్ఫ్ జకాడ్ అయితే వస్తుంది నీట్గా పైపింగ్తో. అండ్ హెవీ బ్లౌజ్ అండి. శారీ ఎంత బాగుందో బ్లౌజ్ అంతకంటే బాగుంది. శారీ అంతా సెల్ఫ్ బుట్టీస్ అయితే వస్తుంది. దీని pricing also thousand ninety nine అండి, పది తొంభై తొమ్మిది అండి. పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు పది తొంభై తొమ్మిది free shipping. And most beautiful అండి. ఇది కూడా మైసూర్ క్రేపేనండి, పక్కా మైసూర్ క్రేప్. నేను అదే చెప్తున్నాను, కొన్ని కొన్ని ఏంటంటే వాటి అన్లక్ అనుకోవాలి అంతే. ఎందుకంటే ఎంత మంచి శారీ, ఎంత మంచి క్వాలిటీ, ఒక కలర్ గ్రే కలర్లో వచ్చేసరికి దీనికి ఏమంటే థౌజండ్ నైంటీ నైన్లో పెట్టాల్సి వస్తుంది. బట్ ఇది పదిహేను వందలు పెట్టినా కూడా ఇలాంటి చీరకి తక్కువే. చూడండి మైసూర్ క్రేప్ ఇది. సో ఇలాంటి చీరకి పదిహేను వందలు పెట్టినా కూడా తక్కువే. అటువంటి sari thousand ninety nine. So వేసేసాం ఇందులో థౌజండ్ నైంటీ నైన్ అండి. సో గ్రీన్ కలర్లోనే ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. మీకు వచ్చేసరికి శారీ అంతా చూపిస్తాను నేను ఒకసారి లుక్ అవుట్లుక్ ఎలా ఉందో. సో ఇది అవుట్లుక్ ఎలా వస్తుందండి. పైన కింద టెంపుల్ బార్డర్ను, మధ్యలో బాక్సుల డిజైన్, బ్లౌజ్ కూడా ఉందండి. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. So triple nine free shipping. ఈ శారీకి బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉంది, అన్నీ ఉన్నాయి. Triple nine free shipping. And ఇది కూడా అంతేనండి, ఇది కూడా మైసూర్ క్రేపేనండి. సో మైసూర్ క్రేప్ ఇది కూడా మీకు ఫోన్లో వద్దురా, ఇంకా ఫోన్లో డల్ కలర్స్ లా కనబడుతున్నాయి కానీ రియల్గా కలర్ బాగుంటుంది. మీరు డైరెక్ట్గా కళ్ళతో చూసి తీసుకుంటే మీకు శారీ డెప్త్ ఏంటో తెలుస్తుందండి. బట్ ఏంటంటే వీడియోలో కదా కొంచెం కలర్ వేరియేషన్ తెలుస్తుంది అంతే, అంతకు మించి ఏమీ లేదు. And each and every sari కూడా best collection collection sari.
సో బెస్ట్ కలెక్షన్ ఉన్న శారీసే, don't miss it అండి, అసలు మిస్ అవ్వద్దు. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి thousand ninety nine or triple nine free shipping. Pick any saree triple nine or thousand ninety nine free షిప్పింగ్లో ఈ కలెక్షన్ అయితే అవైలబిలిటీ ఉందండి. ఈ కలర్స్ కావాలనుకున్న వాళ్ళు ఈ బడ్జెట్లో మిస్ అవ్వకుండా తీసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.